Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మట్కా నిర్వాహితునిపై టాస్క్ ఫోర్స్ దాడి. మట్కా నిర్వాహితునిపై ప్రత్యేక టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు. ముప్పై రెండు వేల ఐదు వందలు సీజ్. పోలీసుల అదుపులో నిందితులు. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్. జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు గాను జిల్లా ఎస్పీ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు బృందాలను ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా విస్తృత స్థాయిలో దాడులు నిర్వహించడం జరుగుతుంది. ఈ దాడుల్లో భాగంగా నిన్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు రాత్రి జహీరాబాద్ టౌన్ నందు మట్కా నిర్వహిస్తున్న గుర్రం శ్రీనివాస్, తండ్రి చంద్రయ్య, వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు, నివాసం శ్రీరామ్ మహిళ, జహీరాబాద్ టౌన్, సంగారెడ్డి జిల్లా అదుపులోకి తీసుకుని అతని నుండి మట్కా చిట్టీలు మూడు, ఒక మట్కా బుక్, ముప్పై రెండు వేల ఐదు వందలు, ఒక సెల్ ఫోన్ను సీజ్ చేసి తదుపరి విచారణకై జహీరాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించడమైంది.